హలో ఫ్రెండ్స్, పోస్ట్ మార్కెట్ రిపోర్ట్లోకి మన మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు డిసెంబరు 19వ తారీఖు గురువారం. నిఫ్టీ చూసుకున్నట్టయితే మొత్తం మీద 24,000 కింద క్లోజింగ్ అనేది ఇవ్వడం జరిగింది. దగ్గర దగ్గర 300 పాయింట్లు గ్యాప్ డౌన్ అయింది మార్నింగ్. దాని తర్వాత కొద్దిగా బౌన్స్ అయ్యారు, కానీ ఇంకా మొత్తం మీద రౌండ్ నెంబర్ 24,000 లెవెల్ ఉంది కాబట్టి దాని యొక్క కాల్ని ఆల్మోస్ట్ పుట్టును కూడా ఏంటంటే జీరో అనేది చేయటం జరిగింది. అదేవిధంగా ఫ్రెండ్స్, నిన్న టెలిగ్రామ్లో నేను అప్డేట్ చేశాను కదా, ఇది మా స్టూడెంట్ తీసుకున్న ట్రేడ్ అనమాట. సో దీంట్లో అయితే 2 లాట్లు తీసుకోవడం జరిగింది. ఇది 19th expiry, ఇది దాంట్లో ప్రాఫిట్ అనేది రావడం జరిగింది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఏదైతే కనిపిస్తున్నాయో పుట్టు కాలు పుట్టు కాలు, ఇది ఐరన్ ఫ్లై స్ట్రాటజీ అనేది తీసుకోవడం జరిగింది. దీంట్లో ఏంటంటే స్మాల్ లాస్ అనమాట, ఒక 100 రూపీస్ లోపు రావడం అనేది జరిగింది. ఆ స్ట్రాటజీ ఏంటనేది కూడా ఒకసారి చూద్దాం. ఇక ముందుగా సెక్టార్ పర్ఫార్మెన్స్ అనేది చూద్దాం. దాని తర్వాత హెడ్లైన్స్ ఉన్నాయి. ఫార్మా హెల్త్ కేర్ ఇండెక్స్ అయితే గ్రీన్లో ఉంది. And financial services, consumer durables, banks ఇవన్నీ కూడా నెగిటివ్లో అయితే క్లోజ్ అయినాయి ఫ్రెండ్స్. మొత్తం మీద ఒక 20% ఇండిసెస్ని మినహాయించి అది కూడా ఫార్మా, హెల్త్ కేరు, ఐటీలో కొద్దిగా బ్యాలెన్స్డ్గా ఉంది. మిగతా అన్నీ కూడా నెగిటివ్లో అయితే క్లోజ్ అయినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఇక్కడ ఏంటంటే ఐరన్ ఫ్లై అనే స్ట్రాటజీ తీసుకోవడం జరిగింది. ఏంటి, 24,000 కాల్ సెల్ చేయటం, దాంట్లో అయితే ప్రాఫిట్ వచ్చింది. 24,000 పుట్ అనేది సెల్ చేయటం, దాంట్లో కూడా ప్రాఫిట్ వచ్చింది. ఈ హెడ్జింగ్ వల్ల ఏంటంటే మనకి కొద్దిగా ఓవరాల్గా ఏంటంటే ఒక 40 రూపీస్ దాకా లాస్ అనేది వచ్చింది. ఓకే, అది స్ట్రాటజీ అనమాట. ఇంట్రాడే కోసం అనేది డిప్లాయ్ చేయడం జరిగింది. కొద్దిగా లేట్గా తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి ప్రీమియమ్స్ అప్పటికే తగ్గిపోయాయి. మార్నింగ్ తీసుకున్నట్టయితే కొద్దిగా ప్రాఫిట్లో ఉండేది ఇది. ఓకే, ఇక మన ఇండియన్ మార్కెట్స్ ట్రిగ్గర్ అవ్వడానికి నెగిటివ్గా ఏంటంటే Fed one of the reason అని చెప్పేసి చెప్పుకోవచ్చు. బట్ ఎనీహౌ ఫ్రెండ్స్, ఇది ఏంటంటే ఒక స్ట్రాటజిక్గా ఇండియన్ మార్కెట్లో సెల్లింగ్ కానీ ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. యాక్చువల్గా ఫెడ్ ఇంపాక్ట్ ఇవన్నీ కూడా ఉన్నాయి, లేవని కాదు. బట్ ఒక స్ట్రాటజిక్గా ఎఫ్ఐఎస్ కానీ ఎగ్జిక్యూషన్ అంతా కూడా సిస్టమేటిక్గా జరుగుతుంది. అంటే ఒక కాజ్ అనేది మార్కెట్లో కావాలన్నమాట, కిందకు వెళ్ళటానికి పైకి వెళ్ళటానికి అటువంటి కాజెసే. యాక్చువల్గా ఏంటంటే ఎఫ్ఐఎస్ ఎగ్జిట్ అవుతూ ఉన్నారు, చైనా స్టిమ్యులేషన్ స్టార్ట్ అవుతుంది, ఇండియన్ రూపీ వీక్ అవుతూ ఉంది. ఇప్పుడు ఏంటంటే ఫెడ్ కొత్తగా వాళ్ళు రేట్ కట్ చేశారు, దాంట్లో ఏం లేదు, 25 బేసిస్ పాయింట్ తగ్గించారు. Okay, as per the expectation. But next ఎప్పుడో 2025లో 2 రేట్ కట్లు ఉంటాయి, ఇన్ఫ్లేషన్ బూస్ట్ అనేది జరిగే అవకాశం ఉంది అని చెప్పేసి ఒక ప్రెడిక్షన్, ఒక ఎక్స్పెక్టేషన్ ఉంది. సో సమీకరణాలు అనేది మారచ్చు, లేదా ఏదైతే వీళ్ళ కామెంటరీ ఉందో అదే నిజం కూడా అవ్వచ్చు. బట్ మన మార్కెట్స్ అయితే ఓవర్గా రియాక్ట్ అయినాయి అని చెప్పేసి క్లియర్గా అర్థమవుతూ ఉంది. ఇక ఫార్మా స్టాక్స్ అయితే ఈరోజు కొంచెం గ్రీన్లో ఉన్నాయి. ముఖ్యంగా doctor Reddy's labs and Cipla Lupin చూసుకున్నట్టయితే 1 నుంచి 4% అనేది ఇంక్రీజ్ అయినాయి. ఇక ఫ్రెండ్స్, వారీ రెన్యూబుల్ టెక్ ఏం చేసిందంటే వాళ్ళ షేర్స్ అనేది ఓకే ఎన్ఎస్సి బిఎస్సిలో లిస్ట్ అవడానికి ఒక అప్రూవల్ అనేది బోర్డు నిర్ణయం తీసుకోవడం అనేది జరిగింది. సో ఏంటంటే ప్రాబ్లీ సూను వీళ్ళ యొక్క షేర్స్ అనేది ఇండియన్ స్టాక్ మార్కెట్లో లిస్ట్ అయ్యే అవకాశం ఉంది. ఇక స్టోవ్ క్రాఫ్ట్ షేర్స్ వచ్చేసరికి మార్నింగ్ అయితే 6% దాకా పెరిగినాయి. ఎందుకంటే వీళ్ళు ఐకియా వాళ్ళతో టైఅప్ అయ్యారనమాట. వీళ్ళ కుక్వేర్ ఏదైతే ఉందో వాటిని ప్రోడక్ట్స్ని సెల్ చేయడానికి 2026 నుంచి. ఆ న్యూస్ ఎప్పుడు వచ్చిందో స్టాక్ అనేది సిగ్నిఫికెంట్గా పెరగడం జరిగింది. బట్ దాని తర్వాత ఆ గెయిన్స్ అన్నీ కూడా తగ్గిపోయాయి. ఎందుకంటే చాలా టైం ఉంది కాబట్టి ఇన్వెస్టర్స్ ఓకే ముందు ప్రాఫిట్ బుకింగ్ చేద్దాము అనుకున్నారేమో, సెల్లింగ్ అయితే చేసినట్టు తెలుస్తూ ఉంది. ఇక మనం అనుకున్నాం కదా మెయిన్ బోర్డ్ ఐపీఓ ఇది మొబిక్విక్ సిస్టమ్స్. ఇదేంటంటే ఆ రోజు చూసుకున్నట్లయితే సిగ్నిఫికెంట్గా సబ్స్క్రిప్షన్ బేస్ అనేది ఉంది. ప్రాబ్లీ లిస్టింగ్ గెయిన్స్ రావచ్చు అని చెప్పేసి. సో ఓపెన్ అయిన రోజు ఏంటంటే 11% సిగ్నిఫికెంట్గా గెయిన్ అవ్వడం అనేది జరిగింది. ఇక గోద్రేజ్ ఇండస్ట్రీస్లో మనం చూసుకున్నట్టయితే 27.7 lakh shares అనేది చేతులు మారడం బ్లాక్ డీల్ ద్వారా జరిగింది ఫ్రెండ్స్. అయితే ఈ యొక్క స్టాక్ అనేది 2% డ్రాప్ అయిపోయింది. ఇక ఏవియేషన్కి సంబంధించిన స్పైస్ జెట్ స్టాక్ అనేది ఈరోజు 7% అనేది పెరగడం జరిగింది. ఎందుకంటే వీళ్ళకి $16 మిలియన్ వర్తున్న డిస్ప్యూట్ ఉందన్నమాట. అంటే లెండర్స్కి వీళ్ళు బాకీ ఉన్నారు. దాన్ని ఏం చేశారంటే $6 మిలియన్ ఏం క్యాష్ ఇచ్చారు, $4 మిలియన్ వర్త్ ఏంటంటే షేర్స్ అనేది స్వాప్ చేయడం అనేది జరిగింది. వీళ్ళు ప్రీవియస్గా కూడా కొన్ని డిస్ప్యూట్స్ అనేది క్లియర్ చేసుకుంటూ వస్తున్నారు. అంటే సింపుల్గా చిన్న చిన్న అప్పులు ఏవైతే ఉన్నాయో వాటిని క్లియర్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. అందుకని ఇన్వెస్టర్స్ యొక్క కాన్ఫిడెన్స్ అనేది స్ట్రాంగ్గా ఉంది. అందుకని ఈ స్టాకు పాజిటివ్గా రియాక్ట్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఐపీఓస్ అనేది డిసెంబర్లో సిగ్నిఫికెంట్గా రిలీజ్ అవుతూ వస్తూ ఉన్నాయి. సో దాంట్లో ఏది బాగుంది ఏది బాగాలేదు అనేది మనకి సబ్స్క్రిప్షన్ అనేది చూస్తున్నాం. జస్ట్ మనం చూస్తే బిడ్డింగ్ డేట్స్ మనం చూస్తే 17వ తారీఖు ఓపెన్ అయింది, 19 అంటే ఈరోజు క్లోజ్ అయిపోయింది. సబ్స్క్రిప్షన్ చూడండి టూ మచ్గా ఉంది. నిన్నే మనం అనుకున్నాం ఒకదానికి ఇది టాస్ the coin అనుకుంటా 1000 టైమ్స్ అప్రాక్సిమేట్గా ఓవర్ సబ్స్క్రిప్షన్ జరిగింది. ఇదైతే ఏకంగా 1800 టైమ్స్ ఓవర్ సబ్స్క్రిప్షన్ జరిగింది అనమాట. సో టూ మచ్ క్రేజ్ ఉంది ఎస్ఎంఈ సంబంధించిన ఐపీఓస్కి. ఓకే, ఇక ఐడెంటికల్ బ్రెయిన్ స్టూడియోస్ ఇది కూడా ఎస్ఎంఈ కేటగిరీ. ఇది 18వ తారీఖు నిన్న ఓపెన్ అయింది, రేపు క్లోజ్ అయిపోద్ది అనమాట బిడ్డింగ్కి. ఇక సబ్స్క్రిప్షన్ వచ్చేసరికి 110 టైమ్స్ అనేది జరిగింది. Not bad అనమాట, ఎందుకంటే రేపు టైం ఉంది కాబట్టి ఇంకా ప్రాబ్లీ రేపు అప్లై చేస్తారేమో. న్యూ మలయాళం స్టీల్ లిమిటెడ్ అనేది కూడా ఎస్ఎంఈ కేటగిరీ 19న ఈరోజు ఓపెన్ అయింది, 23న క్లోజ్ అవుతుంది. బట్ అంత స్ట్రాంగ్ అయితే లేదు ప్రస్తుతానికి. బట్ వన్ డేనే కాబట్టి మనం జస్టిఫై చేయలేము అండ్ జడ్జి చేయలేము ప్రస్తుతానికి. ఓకే, 1.67 టైమ్స్ సబ్స్క్రిప్షన్ జరిగింది. మినిమం ఇన్వెస్ట్మెంట్ దీంట్లో మనకి 1,36,000 రూపాయలు అనేది అవసరం అవుతుంది. ఇక డ్యామ్ క్యాపిటల్ అడ్వైజరీస్ లిమిటెడ్ అనేది కూడా ఐపీఓకి రావడం అనేది జరిగింది. ఇది వచ్చేసరికి మెయిన్ బోర్డ్ ఐపీఓ అనమాట. 19 అంటే ఈరోజు బిడ్డింగ్కి ఓపెన్ ఉంది, 23కి బిడ్డింగ్ క్లోజ్ అవుతుంది. 2.23 టైమ్స్ ఓవర్ సబ్స్క్రైబ్ అయింది. I think దీనికి మనం అప్లై చేసుకోవచ్చు అనిపిస్తుంది, ఎందుకంటే సబ్స్క్రిప్షన్ వన్ డేలోనే 100% దాటిపోయింది కాబట్టి స్ట్రాంగ్ డిమాండ్ ఉన్నట్టు బేస్డ్ ఆన్ the subscription అనేది మనకు తెలుస్తుంది. మినిమం ఇన్వెస్ట్మెంట్ దీంట్లో ఇన్వెస్ట్ చేయాలంటే 14,257 రూపాయలు అనేది అవసరం అవుతాయి. ఇక మమతా మెషినరీ లిమిటెడ్ ఐపీఓకి రావడం అనేది జరిగింది. ఇది కూడా మెయిన్ బోర్డ్ ఐపీఓ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. 19వ తారీఖు అంటే ఈరోజు ఓపెన్ ఉంది, 23న క్లోజ్ అవుతుంది. సబ్స్క్రిప్షన్ వచ్చేసరికి ఆల్రెడీ 13 టైమ్స్ అనేది ఓవర్ సబ్స్క్రైబ్ అయింది ఫ్రెండ్స్. దీంట్లో ఇన్వెస్ట్ చేయాలంటే మనకు 14,030 రూపాయలు అనేది అవసరం అవుతుంది. ఇది కూడా మెయిన్ బోర్డ్ ఐపీఓ అనమాట. So based on the subscription మనం చూసుకున్నట్టయితే ఇది ఇంకా స్ట్రాంగ్గా కనిపిస్తూ ఉంది. ఇక main board IPO Sanathan textiles limited ఐపీఓకి రావడం జరిగింది 19వ తారీఖు, 23వ తారీఖు క్లోజ్ అవుతుంది. బట్ ఫ్రెండ్స్ ఇది అంతగా సిగ్నిఫికెంట్గా అయితే కనిపించట్లేదు. బట్ స్టిల్ ఒకటో రోజే కాబట్టి మనం జడ్జ్ చేయలేం. బట్ స్టిల్ ఏంటంటే అండర్ సబ్స్క్రిప్షన్ ఉంది. మిగతా రెండు కూడా ఎలా ఉన్నాయో ఒకసారి చూడండి. అవైతే ఓవర్ సబ్స్క్రిప్షన్ అనేది జరిగింది కాబట్టి వాటిల్లో మనం కొత్త లిస్టింగ్ గెయిన్స్ కానీ లేకపోతే లిస్ట్ అయిన తర్వాత సిగ్నిఫికెంట్గా మూవ్ అవడానికి కానీ పాసిబిలిటీస్ ఉంటాయి. ఇక మెయిన్ బోర్డ్ ఐపీఓ ఇది కూడా ట్రాన్స్రైల్ లైటింగ్ లిమిటెడ్ అనేది ఐపీఓకి వచ్చింది. 19వ తారీఖు అంటే ఈ రోజు ఓపెన్ ఉంది, 23న క్లోజ్ అవుతుంది. సబ్స్క్రిప్షన్ పర్వాలేదు, not bad అనమాట. 1.22 టైమ్స్ ఓవర్ సబ్స్క్రిప్షన్ అయింది. మినిమం ఇన్వెస్ట్మెంట్ 13,940 రూపాయలు అనేది అవసరం అవుతుంది. ఇక అనదర్ మెయిన్ బోర్డ్ ఐపీఓ మనం చూసుకున్నట్టయితే కాంకార్డ్ ఎన్విరో సిస్టమ్స్ లిమిటెడ్ అనేది కూడా రావడం జరిగింది. 19వ తారీఖు ఓపెన్ అవుతుంది, 23న క్లోజ్ అవుతుంది. అంటే ఈరోజు ఆల్రెడీ ఓపెన్ అయిపోయింది 19 కాబట్టి. సబ్స్క్రిప్షన్ బేస్ మాత్రం 100% అనేది ఇంకా కాలేదు. సో చూసుకోండి ఒకసారి, సబ్స్క్రిప్షన్ అయితే చాలా తక్కువగా ఉంది. మినిమం ఇన్వెస్ట్మెంట్ 13,965 రూపాయలు అనేది అవసరం అవుతుంది. సో ఇక ఒకసారి మనం ఏం చేద్దామంటే ఈ యొక్క ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది అబ్జర్వ్ చేద్దాం, టోటల్గా ఏం జరిగింది అనేది. ఎనీహౌ ఫ్రెండ్స్, మనకి ఈరోజు అయితే ఎక్స్పైరీ అయింది, 23,950 దగ్గర క్లోజ్ అయింది. అంటే 24,000 కాల్ అనేది డెఫినెట్గా జీరో అయిపోయి ఉంటుంది, ఎందుకంటే దాని కింద క్లోజ్ అయింది కాబట్టి. నెక్స్ట్ వీక్ ఎలా ఉంది అనేది ఒకసారి చూద్దాం ఓవరాల్గా. సో ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో మనకైతే పుట్ కాల్ రేషియో అనేది 0.88 అనేది చూపిస్తూ ఉంది. సో ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్స్లో మనకు అవుట్ ఆఫ్ the మనీలో ఎక్కువగా సెల్లింగ్ అనేది జరుగుతూ ఉంది కాబట్టి మనం ఏంటంటే ఎనీహౌ ఉన్న డేటా ప్రకారం అయితే స్లైట్ బేరిష్ వ్యూలో ఉన్నారు. బట్ ఎట్ the money దగ్గర మాత్రం పుట్ సపోర్ట్ స్ట్రాంగ్గా ఉంది. 24,000 దగ్గర చాలామంది రిస్క్ తీసుకొని పుట్లు అయితే సెల్ చేశారు. ఓకే, అది నిఫ్టీలో. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే మనకి పుట్ కాల్ రేషియో అనేది ఓవర్సోల్డ్ లెవెల్కి వెళ్ళిపోయింది. 0.48 అంటే చాలా అగ్రెసివ్గా కాల్స్ అనేది సెల్ చేశారు. ఎనీహౌ ఫ్రెండ్స్, ఉన్న డేటా ప్రకారం మనం చూసుకున్నట్టయితే స్టిల్ బ్యాంక్ నిఫ్టీలో బేరిష్ సెంటిమెంట్ అనేది ఓవరాల్గా కనిపిస్తూ ఉంది. ఇక మనకి ఇండియా విక్స్ అయితే 15 దాకా వెళ్ళింది, కొద్దిగా కూల్ ఆఫ్ అయింది. 1% మాత్రం రైజ్ అయిందంటే డెఫినెట్గా ఆప్షన్ ప్రీమియమ్స్ కొద్దిగా ఇంక్రీజ్ అయి ఉంటాయని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ఇక నిఫ్టీ డైలీ టైం ఫ్రేమ్లో చూస్తే మనకి ప్రీవియస్గా ఫ్రెండ్స్ ఇక్కడ ఒక సపోర్ట్ ఉందన్నమాట. ఇది ఈ యొక్క స్వింగ్ అనేది అప్రాక్సిమేట్గా ఓకే, 870 దగ్గర. అండ్ అదే లెవెల్ దగ్గర 61.8 రిట్రేస్మెంట్ లెవెల్ కూడా ఉంది ఫిబొనాకి అనమాట. నేనేం చేశానంటే ఈ లెవెల్ని మార్క్ చేయడం అనేది జరిగింది. సో ఎనీహౌ ఎప్పుడైతే స్ట్రాంగ్ గ్యాప్ డౌన్ జరిగిందో అక్కడ రికవరీ అనేది జరిగిందని చెప్పేసి మనకు క్లియర్గా తెలుస్తుంది. సో ఇక్కడ Fibonacci level and previous swing level రెండు కూడా మ్యాచ్ అవ్వడం అనేది విశేషం. ఇక బ్యాంక్ నిఫ్టీలో మనం తీసుకున్నట్టయితే సో ఫిబొనాకీలో ఫస్ట్ మనం చూస్తే 61.8 దగ్గర ఆల్మోస్ట్ అట్లా టచ్ అయింది, బౌన్స్ అయింది. But at the same time friends మనం గమనిస్తే ఇక్కడ చూడండి, ప్రీవియస్ ఏదైతే గ్యాప్ ఉందో ఆ గ్యాప్ దగ్గర హైని ఎగ్జాక్ట్గా అలా టచ్ చేశాడు అనమాట. వెంటనే ఏం చేశారంటే ఆ gaps can act as a support and resistance. Anyhow ఏంటంటే ఇక్కడ ఇది విక్ టు విక్ గ్యాప్ అనమాట. జనరల్గా ఇక్కడ నుంచి కూడా క్యాలిక్యులేట్ చేస్తాం. బట్ ఎనీహౌ ఆ యొక్క విక్ దగ్గర సపోర్టర్స్ ఉన్నారనమాట. ఎప్పుడైతే మార్కెట్ గ్యాప్ డౌన్ అయిందో ఇమీడియట్గా బయర్స్ అనేవాళ్ళు యాక్టివేట్ అయ్యారు. అండ్ మనం ఇంతకుముందు అనుకున్నాం ఇక్కడ ఒక గ్యాప్ అనేది కనిపిస్తుందని చెప్పేసి, ప్రస్తుతం ఆల్మోస్ట్ ఏంటంటే ఆ గ్యాప్ ఫిల్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో మనకి మార్కెట్ బ్రాడర్గా అయితే నిజానికి ఏమీ జరగలేదు. బట్ ఫెడ్ డెసిషన్ ఏదైతే ఉందో అది ప్రాబబ్లీ లాంగ్ టర్మ్లో ఇంపాక్ట్ అవ్వచ్చు. దానివల్ల మనకి ఎటువంటి ఇంపాక్ట్ అనేది లేదు. కానీ మార్కెట్స్ ఎప్పుడు కూడా ఏంటంటే ఒక రీజన్ అనేది వెతుకుతూ ఉంటాయన్నమాట, కిందకు వెళ్ళడానికి పైనకి వెళ్ళడానికి. అటువంటి కారణమేను నిజంగా మన ఫండమెంటల్గా అయితే పెద్దగా ఏం చేంజెస్ అయితే జరగలేదు. ఎనీహౌ ఏ విధంగా డెవలప్ అవుతుంది మార్కెట్ ఏంటి అనేది చూద్దాం. ప్రస్తుతం సిచ్యువేషన్లో మనకి నిఫ్టీలో కానీ బ్యాంక్ నిఫ్టీలో కానీ స్టిల్ ఏంటంటే కొంత బేరిష్ సెంటిమెంట్ అనేది కనిపిస్తుంది based on the open interest అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎనీహౌ కీ లెవెల్స్ దగ్గరగా ఉంది కాబట్టి, ఎందుకంటే 61.8 లెవెల్ అనేది మనకి స్ట్రాంగ్ సపోర్ట్ లాగా వర్క్ చేసే అవకాశం ఉంది. ఆ లో అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఒకవేళ గ్యాప్ అప్ అయిందనుకోండి కిందకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు, ఒకవేళ కింద ఓపెన్ అయిందనుకోండి పైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు. అందుకని మనం కీ లెవెల్స్ అనేది వాచ్ చేయాల్సి ఉంది. సో ఫ్రెండ్స్, అది మొత్తం మీద ఇక పోస్ట్ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ ఉంది అనుకుంటే మీకు అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మన ఛానల్కి అది చాలా హెల్ప్ అవుతుంది. అండ్ కొత్త వాళ్ళు చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ అనేది ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.